హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back our channel Brave Sisters vlogs and talks అండి. ఈరోజు మీరు తమ్నైల్ చూసే వీడియో ఓపెన్ చేశారు అనుకుంటున్నాను. వీడియో ఏంటంటే మా బాబుకి పెనుకొరుకుడు వచ్చిందండి. అది నేను ఎలా తగ్గించాను, ఏమి వాడాను అనేది మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. మనం వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఏమనిపిస్తుంది ఈ వీడియోలో ఇంకేమైనా లోటుపాట్లు ఉంటే నాకు చెప్పండి. నేను ఇంకా సరి చేసుకోవడానికి మీరు కామెంట్ చేసి నాకు చెప్పొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నేను ఇంకా నేను సరి చేసుకుంటా కదా. ఓకే అండి, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మా బాబుకి రెండు చోట్ల పెనుకొరుకుడు వచ్చేసిందండి త తల్లో. అది ఫస్ట్ ఇక్కడ పైన వచ్చింది. అక్కడ వచ్చినప్పుడు నేను ఏం చేయాలో అర్థం కాక వాళ్ళకి వీళ్ళకి చెప్పాను అనమాట. వాళ్ళు ఏం చేశారంటే అది ఇది చాలా చెప్పేవాళ్ళు. చాలామంది పెనుకొరుకుడికి ఫస్ట్ మందార పువ్వు చెప్పేవాళ్ళు. మేము మందార పువ్వు తీసుకొచ్చి రుద్దాను. ఫస్ట్ అది చిన్నగా ఉన్నది కాస్త దయమైందంటే అది చిన్నగా రుద్దుతున్న కొద్దీ అది ఇంకా పెద్దగా అయినట్టు అనిపించింది నాకు. అసలు ఏం చేయాలో నాకు తెలియలేదు. ఎవరేం చెప్తే అది వాడాను అనమాట నేను. ఆకు రుద్దండి, ఇది చేయండి, అది చేయండి అంటే నేను అలా చేస్తూ వచ్చింది. చిన్నది కాస్త ఇంకా పెద్దగా అయిపోయింది, స్ప్రెడ్ అయిపోయింది. అది కూడా మళ్ళీ ఇంకా ఒక్క చోట కాదు, అక్కడ ఫస్ట్ అక్కడ వచ్చి తర్వాత సెకండ్ వెనక కూడా వచ్చేసింది, రెండు చోట్ల వచ్చింది. ఏం చేయాలో దానికి నాకు అర్థం కాలేదనమాట. అసలు చాలా అంటే ప్రయత్నాలు చేశాను. అట్లాగా త్రీ ఫోర్ మంత్స్ అయిపోయింది. వాడు స్కూల్కి వెళ్తాడు కదండి, చాలా బాధపడేవాడు. పక్కన ఫ్రెండ్స్ చూసి ఇది ఏంట్రా అని అడిగితే ఇక్కడ హెయిర్ లేదేంటి అన్నా కూడా బాధపడేవాడు. అది కవర్ చేయడం కోసం నేను హెయిర్ని బాగా పెంచేసేదాన్ని. ఆ హెయిర్ ఎక్కువ ఉంటే స్కూల్లో మా కొలీగ్స్ కూడా, అంటే మా స్కూలే తను, మా కొలీగ్స్ అడిగే వాళ్ళు ఏంటంటే అంత హెయిర్ పెంచుతున్నారంటే నేను చూపించేదాన్ని అనమాట. చెప్పేదాన్ని ఇలా ఉందండి బాబుకి అందుకనే అని, అది వాడారు ఇది వాడండి, రుద్దుతున్నా అండి చేస్తున్నా అని చెప్పేదాన్ని. అయినా కూడా ప్రయోజనం లేదండి అని చెప్పేదాన్ని. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఒకరోజు బాబుని కటింగ్ అనేసి బార్బర్ షాప్కి తీసుకెళ్తే బార్బర్ షాప్ అతను చెప్పాడనమాట, సజెస్ట్ చేశారు. ఆ సజెషన్ ప్రకారం ఆయన ఇచ్చిన ఒక ఆయిల్ నేను తీసుకొని వచ్చాను. ఆయిల్ని తీసుకొచ్చి నేను అక్కడ ఆ ప్లేస్లో రుద్దడం స్టార్ట్ చేశాను. అండ్ ఆయిల్తో పాటు క్యాప్సూల్స్ కూడా ఇచ్చారు. ఆ క్యాప్సూల్స్ కూడా నేను వాడాను. అవి నేను పక్కన మీకు పిక్ యాడ్ చేస్తానండి, మీకు చూసుకోండి. వాటి లింక్ కూడా వీలైతే లింక్ అది చెప్తాను. అయితే నేను ఆయిల్ పోసి అట్లా హ్యాండ్ అలా పెట్టి ఇగో ఆ పార్ట్ పెట్టి నేను ఇట్లా రుద్దేదాన్ని అనమాట. అలా రుద్దితే ఇగో చూడండి హెయిర్ ఇప్పుడు బాబుకి ఇలా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదండి, నేను తమ్నేల్లో మీకు యాడ్ చేశాను. అసలు హెయిర్ అసలు ఊడిపోయినప్పుడు తన అక్కడ పార్ట్ అది అనేది ఎలాగుందో మొత్తం స్కిన్ కనబడిందండి, నున్నగా వచ్చింది. ఇప్పుడు హెయిర్ వచ్చిన తర్వాత ఎలా ఉందనేది మీకు నేను చూపిస్తున్నాను. అంత పెద్దగా అండి, అసలు హెయిర్ కూడా కవర్ చేయలేకపోయేది ఒక్కొక్కసారి. అలా రుద్దేదండి, అలా వేడి వచ్చేంత వరకు ఆ హ్యాండ్ పెట్టి అలా రుద్దడం వల్ల అట్లా హెయిర్ వచ్చిందండి. నాకు హెయిర్ రావడానికి బాబుకి నాకు వన్ అండ్ హాఫ్ మంత్ పట్టిందండి. వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి నేను ఆయిల్ వాడుతూ ఉంటే ఆ క్యాప్సూల్స్ ఆయిల్ వాడుతుంటే ఇట్లా హెయిర్ వచ్చింది. అండ్ అసలైతే అట్లా ఇట్లా వృద్ధి చేయడానికి ముందుగా నేను కొంతమందిని అడిగితే వాళ్ళు ఇంజక్షన్స్ వేయించాలి, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి చాలా చెప్పారండి. నాకు హెడ్లో ఇంజక్షన్స్ వేయించాలనే వరకు నాకు చాలా భయం వేసింది. ఇంజక్షన్స్ అమ్మ బాబోయ్ ఎలాగాని, పైగా ట్రీట్మెంట్ అంటే ఇంజక్షన్స్ తలలో వేయడం అంటే అది ఎక్స్పెన్సివ్ ఉంటుందేమో, నేను పెట్టుకోలేను అనేసి కూడా నేను చాలా భయపడ్డాను. ఏ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాలన్నా ఇప్పుడు అసలు వాళ్ళు చెయ్యి కూడా పెట్టి చూడకముందే మనం వందల వందల అడ్మిషన్స్ తీసుకోవాలి కదండి ముందు. అది కూడా నాకు చాలా బాధ అనిపించింది, ఏం చేయాలో అర్థం కాలేదు. లాస్ట్కి నాకు ఆ బార్బర్ షాప్ అతని వల్ల నాకు ఈ ఫేవర్ అయితే జరిగింది, బాబుకి హెయిర్ తిరిగి వచ్చింది. అందుకనేసి నేను అది మీకు చెప్పాలనుకుంటున్నాను. హెయిర్ ఆయిల్ వచ్చేసి కేశవిన్ అండి, కేశవిన్ డాక్టర్ రావు గారి Keshavin hair oil and hair capsules అండి నేను వాడింది. వాటి పిక్స్ నేను యాడ్ చేస్తాను, మీకు ఇది యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ఖచ్చితంగా అండి మా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోని కూడా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే పెనుకొరకుడుతో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.